హలో ఎవ్రీవన్, ఈరోజు నేను మరో గుడి యొక్క ప్రత్యేకతతో మీ ముందుకు వచ్చేసాను. ఈ టెంపుల్ కాళహస్తికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న వేదం అనే గ్రామంలో ఉంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మనం అమ్మవారిని దక్షిణం సైడ్ చూస్తాం కాబట్టి అమ్మవారి టెంపుల్ పేరు దక్షిణ కాళికా మాత టెంపుల్. ఇక్కడ మీరు చూస్తున్నదాన్ని టెంపుల్ సరౌండింగ్స్లో ఉన్నటువంటి విగ్రహాలు. దశమహావిద్యల యొక్క విగ్రహాలని చాలా అద్భుతంగా చెక్కి ఉన్నారు. అమ్మవారు విగ్రహమైన రూపం కానీ కరుణామయ మూర్తితో వెలసి ఉన్నది. అమ్మవారు అష్టభుజులతో కొలువై ఉన్నారు ఈ ప్రదేశంలో. టెంపుల్ యొక్క ఆవరణం చాలా ప్రశాంతంగా ఉంది. జ్యోతిష్య ప్రభావాల నుంచి బయటపడాలనుకున్న వాళ్ళు ఈ టెంపుల్ని దర్శిస్తే చాలా మెరుగైన ఫలితాలు ఉంటాయట. ఈ టెంపుల్ ఎదురుగా ఒక కొండ మీద భైరవ స్వామి కొలువై ఉన్నారు. ఈ తీర్థమే భైరవ తీర్థం. ఈ తీర్థం ఆకాశలింగం నుంచి వస్తుందట. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా అమ్మవారి యొక్క దివ్య రూపం. కాళహస్తి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరూ చూసిరండి. Thank you.